హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? దోశ ఏంటి, మినప దోశ అనుకుంటున్నారా? కాదండి, ఇది పెరుగులో బియ్యం నానబెట్టి మెంతులు కూడా అర స్పూన్ వేసి నానబెట్టుకున్నానండి. వీటితో పాటుగా పక్కనే ఒక గిన్నెలో అటుకులు నానబెట్టానండి, ఒక గ్లాసుడు. అవి ఇవి కలిపి రుబ్బి మనం దోశలు వేసుకుంటేనండి చాలా మృదువుగా వస్తాయండి. మార్నింగ్ లేసి అవి రుబ్బేసుకుని మనం ఈ రుబ్బిన పిండితో కొంచెం సాల్ట్ వేసేసుకుని కావాలంటే కట్టిన సోడా కొంచెం వేసుకోవచ్చండి. కొంచెం టైట్గా మనం దోశల పిండిలాగానే రుబ్బుకోవాలండి, మరీ జోరుగా అయితే రుబ్బుకోకూడదు. అలా రుబ్బుకుని మనం ఇంత మెత్త మృదువుగా వచ్చేస్తుందండి పిండి. అప్పుడు మంచిగా దోశలు వేసుకుంటే చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. దోశ వేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకుని రెండు సెకండ్లాగా మళ్ళీ తిప్పుకోవడమేనండి. ఈ దోశలోకి కారపొడి కానీ, పల్లీల చట్నీ, శనగపప్పు చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఏవైనా సరే కాంబినేషన్ అదిరిపోతుందండి. ఈ దోశ మీద ఉల్లిపాయలు, పచ్చి.